Tamilnadu రాష్ట్రం జాతీయ విద్యా విధానం 2020ని ఒప్పుకోని కారణంగా దానిపై వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు. 2020 నూతన విద్యా విధానం ప్రకారం Tamilnadu ప్రభుత్వం ఏ సూత్రాన్ని అమలు చేయడానికి సుముఖంగా లేదు? ఆన్సర్ త్రిభాషా సూత్రం. కేంద్ర ప్రభుత్వం ఏ పథకం కింద Tamilnadu కు ఇవ్వవలసిన నిధులను నిలిపివేసింది? ఆన్సర్ సర్వశిక్ష అభియాన్. త్రిభాషా సూత్రం ప్రకారం హిందీ భాషా రాష్ట్రాల్లో ఏ ఏ భాషలను బోధించాలి? ఆన్సర్ హిందీ, ఇంగ్లీష్, ఏదైనా ఒక దక్షిణాది భాష. త్రిభాషా సూత్రం ప్రకారం హిందీయేతర రాష్ట్రాల్లో ఏ ఏ భాషలను బోధించాలి? ఆన్సర్ హిందీ, ఇంగ్లీష్, ప్రాంతీయ భాష. జాతీయ సైన్స్ దినోత్సవంలో భాగంగా తెలంగాణలో జరిగిన విజ్ఞాన వైభవ్ 2025పై వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు. జాతీయ సైన్స్ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఫిబ్రవరి 28. విజ్ఞాన్ వైభవ్ 2K25 ప్రదర్శనను ఎవరు సంయుక్తంగా నిర్వహించారు? ఆన్సర్ భారత రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ DRDO, Aeronautical Society of India, Kalam Institute of Youth Excellence. Vigyan Vaibhav 2K25 ప్రదర్శన ఎక్కడ జరిగింది? ఆన్సర్ హైదరాబాద్లోని Gachibowli GMC Balayogi stadium. Vigyan Vaibhav 2K25 ప్రదర్శన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ ఏరోస్పేస్ మరియు డిఫెన్స్ టెక్నాలజీ పరిజ్ఞానంపై యువతకు అవగాహన కల్పించడం. ఇటీవల జరిగిన EUROPIAN UNION మరియు భారత్ మధ్య జరిగిన ద్వైపాక్షిక సంబంధాలపై వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు. ఈ ఏడాది చివరి నాటికి భారత్ మరియు EUROPIAN UNION మధ్య కుదుర్చుకున్న నిర్ణయ ఒప్పందం ఏమిటి? ఆన్సర్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం. European Commission President Ursula von der లెయన్తో భారత ప్రధాని ఎక్కడ భేటీ అయ్యారు? ఆన్సర్ ఢిల్లీలోని హైదరాబాద్ హౌస్. ఏ ప్రభుత్వ విధానాలపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు పెరుగుతున్న నేపథ్యంలో భారత్ మరియు EU ఈ ఒప్పందంపై నిర్ణయం తీసుకున్నాయి? ఆన్సర్ అమెరికా Trump ప్రభుత్వం. స్వేచ్ఛాయుత వాణిజ్య ఒప్పందం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ పరస్పర ప్రయోజనకర వాణిజ్యాన్ని ప్రోత్సహించడం. యునెస్కో వారిచే నిర్వహించిన గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ రిపోర్ట్పై వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు.
ప్రపంచంలో ఎంత శాతం మందికి మాతృభాష లేదా అర్థం చేసుకునే భాషలో విద్య అందడం లేదని యునెస్కో గ్లోబల్ ఎడ్యుకేషన్ మానిటరింగ్ బృందం వెల్లడించింది? ఆన్సర్ 40%. బాలల వికాసంలో మాతృభాష ప్రభావాన్ని ప్రభుత్వాలు గుర్తిస్తున్నా దేని రూపకల్పనలో వెనుకబడ్డాయని జీఈఎం అభిప్రాయపడింది? ఆన్సర్ విద్యా విధానాలు. స్థానిక భాషల్లో విద్య అందకపోవడానికి ప్రధాన కారణాలుగా జీఈఎం నివేదికలో పేర్కొన్నవి ఏమిటి? ఆన్సర్ పైవన్నీ. Language Matters: Global Guidance on Multilingual Education నివేదికను జీఈఎం ఎప్పుడు విడుదల చేసింది? ఆన్సర్ 25వ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం సందర్భంగా. ప్రపంచ వన్యప్రాణి దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ మార్చి 3. 2025 ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం యొక్క థీమ్ ఏమిటి? Answer wildlife conservation finance investing in people and planet. ప్రతి ఏటా మార్చి 3న ప్రపంచ వన్యప్రాణి దినోత్సవాన్ని నిర్వహించాలని ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ ఎప్పుడు నిర్ణయించింది? ఆన్సర్ 2013 డిసెంబర్ 20. చైనా సముద్రంలో నిర్మిస్తున్న మొదటి డీప్ సీ స్పేస్ స్టేషన్ పై వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు. చైనా దక్షిణ చైనా సముద్రంలో ఎంత లోతున డీప్ సీ స్పేస్ స్టేషన్ నిర్మించబోతుంది? ఆన్సర్ 6500 అడుగులు. ఈ డీప్ సీ స్పేస్ స్టేషన్ ఎప్పుడు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది? ఆన్సర్ 2030. ఈ డీప్ సీ స్పేస్ స్టేషన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ సముద్రగర్భ గుట్టుమట్టులను తేల్చడం కోసం. రాజస్థాన్కు చెందిన ప్రవీణ్ ప్రజాపత్ ఏ నృత్యాన్ని ప్రదర్శించి గిన్నిస్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నాడు? ఆన్సర్ భవాయి. భవాయి నృత్యం ఏ రాష్ట్రానికి చెందినది? ఆన్సర్ Gujarat. భవాయి నృత్యంలో పురుష కళాకారులు ఏ సంగీత వాయిద్యాలను వాయిస్తారు? ఆన్సర్ పక్వాజ్, ధోలక్, జంజం, సారంగి, హార్మోనియం. భారతదేశపు మొదటి భవాయి నర్తకి శ్రీమతి కృష్ణ వ్యాస్ చంగాని ఎక్కడ జన్మించారు? ఆన్సర్ జోధ్పూర్, రాజస్థాన్. Madhyapradesh ముఖ్యమంత్రి Mohan yadav రైతుల కోసం ఏ పథకాన్ని ప్రకటించారు?
ఆన్సర్ శాశ్వత విద్యుత్ కనెక్షన్ కేవలం 5 రూపాయలకే. రాబోయే మూడేళ్లలో మధ్యప్రదేశ్ ప్రభుత్వం రైతులకు ఎన్ని సౌర విద్యుత్ వ్యవసాయ పంపులను అందజేయనుంది? ఆన్సర్ 30 లక్షలు. భారత కేంద్ర ప్రభుత్వం నదీ ఆధారిత డాల్ఫిన్పై సర్వే నిర్వహించింది. వీటిపై వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు. project dolphin 2020లో భాగంగా ఎన్ని కిలోమీటర్ల పరిధిలో గణాంకాలు సేకరించారు? ఆన్సర్ 8000 కిలోమీటర్లు. project dolphin 2020లో భాగంగా దేశంలో మొత్తం ఎన్ని డాల్ఫిన్లు ఉన్నాయని నివేదిక తెలిపింది? ఆన్సర్ 6324. ఈ సర్వే project dolphin 2020లో భాగంగా ఏ ఏ సంస్థలు సహకరించాయి? ఆన్సర్ పైవన్నీ. గంగానది డాల్ఫిన్లు ఏ ఏ దేశ నదీ వ్యవస్థలలో కనిపిస్తాయని నివేదిక వెల్లడించింది? ఆన్సర్ భారత్, బంగ్లాదేశ్, నేపాల్, భూటాన్. సశక్త్ పంచాయతీ నేత్రి అభియాన్. పంచాయతీరాజ్ సంస్థలకు ఎన్నికైన మహిళా ప్రతినిధుల జాతీయ వర్క్షాప్ సశక్త్ పంచాయతీ నేత్రి అభియాన్ ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ. సశక్త్ పంచాయతీ నేత్రి అభియాన్ జాతీయ వర్క్షాప్ ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీ. 2025 అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ వర్క్షాప్లో దేశవ్యాప్తంగా ఎంతమంది మహిళా పంచాయతీ నాయకులు పాల్గొన్నారు? ఆన్సర్ 1200 మంది పైగా. సశక్త్ పంచాయతీ నేత్రి అభియాన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఆన్సర్ మహిళా పంచాయతీ నాయకులకు శిక్షణ మరియు సామర్థ్యం పెంపొందించడం కోసం. ఈ వర్క్షాప్ పంచాయతీరాజ్ సంస్థలకు ఎన్నికైన మహిళా ప్రతినిధులతో దేనిపై దృష్టి పెడుతుంది? ఆన్సర్ నాయకత్వ లక్షణాలు, నిర్ణయాత్మక సామర్థ్యాలు మరియు పరిశ్రమలో వారి పాత్ర.